చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసులో మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో ముగిసిన జోగి రమేష్ విచారణ. దాదాపు 2 గంటల పాటుగా జోగి రమేష్ ను విచారించిన నార్త్ సబ్ డీఎస్పీ 2 గంటల పాటు జోగి రమేష్ ను 27 ప్రశ్నలు అడిగిన పోలీసులు. పోలీసుల విచారణకు ఏ మాత్రం సహకరించని జోగి రమేష్. ఇప్పటివరకు ఈ కేసులో 8 మంది మొబైల్స్ అలాగనే 5గురిని పాస్పోర్ట్లు కూడా స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. జోగి రమేష్ వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న passport invalid north sub DSP తెలిపారు.
ముఖ్యమంత్రి గారి ఇంటి వద్ద 2021లో జరిగిన కరకట్ట వద్ద జరిగినటువంటి దాడికి సంబంధించి అందులో ప్రథమ ముద్దాయి అయినటువంటి జోగి రమేష్ గారికి ఈరోజు నోటీస్ ఇచ్చి పిలిపించడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చిన విచారణలో తేలిన అంశాలను బట్టి, అలాగే సాక్షులు చెప్తున్న సాక్ష్యానికి, గతంలో ఇతను చెప్పినటువంటి సాక్ష్యానికి, అలాగే ఈ కేసులో ఇతర ముద్దాయిలు చెప్పిన సాక్ష్యానికి కొంత పొంతన లేని సమాధానాలు టాలీ అవ్వకపోవడం వలన వాటిని అన్నీ కూడా నోటీస్ ఇచ్చి పిలవడం జరిగింది. అలాగే అందులో కొన్ని సాక్ష్యాలను కూడా మాకు వశపరచమని చెప్పడం జరిగింది. అతను కొన్నిటికి సమాధానం చెప్పాడు, కొన్నిటికి సరిగ్గా సమాధానం చెప్పలేదు. అవసరమైతే మరలా ఇంకోసారి నోటీస్ ఇచ్చి పిలిపిస్తాం. Thank you. 27 క్వశ్చన్లు వేసాము. 11 గంటలకు స్టార్ట్ చేసాం. మీ ఎదురుగానే 1 గంటకి క్లోజ్ అయింది.
ఆ క్వశ్చన్స్ ఎన్నింటికి సమాధానం ఇచ్చారు?
27 క్వశ్చన్లకి అతను ఏదో ఒక సమాధానం చెప్పాడు. కొన్ని సాటిస్ఫై అయ్యి ఉన్నాయి, కొన్ని పొంతనలేని సమాధానాలు ఉన్నాయి.
సార్, మొన్న జోగి రమేష్ అనుచరులు
అవి కొన్ని ఏంటంటే అతను వాస్తవ విరుద్ధమైన సమాధానాలు ఉన్నాయి. కొన్ని
మొన్న వాళ్ళ అనుచరులను తీసుకొచ్చి విచారణ జరిపినప్పుడు వాళ్ళ ఇంటి మీద దాడి చేసే సమయంలో ఎవరినో ఉద్దేశపూర్వకంగా హత్య చేయడానికి ప్రయత్నించారు. అతని దగ్గర నుంచి సమాధానం.
అన్ని యాంగిల్స్లోనూ విచారించు. అవన్నీ ప్రస్తుతం విచారణ దశలో ఉంది కాబట్టి మీకు వివరంగా అయితే చెప్పలేము. అది ఇన్వెస్టిగేషన్కి ఆటంకం జరుగుతుంది కాబట్టి charge sheet వేసిన తర్వాత వివరాలన్నీ చెప్పగలం.
Social media account sir, social media అకౌంట్లు ఇచ్చాడా సార్?
phone స్వాధీనం పరిచే విషయంలో కూడా.
సోషల్ మీడియా అకౌంట్లు
సోషల్ మీడియా అకౌంట్స్ కలెక్ట్ చేస్తాం, అవి కూడా వెరిఫై చేస్తాం. ఇప్పుడే ఈరోజే కలెక్ట్ చేస్తాం.
గతంలో లేవన్నాడు కదండి.
అప్పుడు లేవన్నట్లు అన్నీ ఫోన్లు మేము అప్పుడున్న సిమ్ని ఇవ్వమనే చెప్తున్నాం.
సార్, గతంలో మీరు
దర్యాప్తులో ఆ సిమ్ ఇచ్చి సహకరించమని చెప్తున్నాం. ఈరోజు కూడా అతనికి అడగడం జరిగింది, అతను దాన్ని ఇవ్వలేదు.
సార్ ఇప్పుడు వరకు
సార్, ఈ కేసులో ఇప్పటివరకు
అదే రికార్డులో కూడా చూపిస్తున్నాం, అదే కోర్టు ముందు కూడా హాజరుపరుస్తాం.
కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మేము వెళ్తున్నామని వాళ్ళ వాదన వినపడుతుంది.
కోర్టు వారు పోలీసులు సహకరించమని చెప్పారు. మేము సహకరించడం ఇన్వెస్టిగేషన్లో భాగంగా అప్పుడు వాడినటువంటి సెల్ ఫోన్ను, అలాగే అప్పుడు వాడినటువంటి సిమ్ను కూడా వశపరచమని చెప్పాము. వశపరచవలసిన బాధ్యత వారికి ఉంది, ఇన్వెస్టిగేషన్ సహకరించవలసిన బాధ్యత వారికి ఉంది.
సార్, ఇప్పటి వరకు 2 సార్లు వచ్చింది. అతను ఇచ్చిన సమాధానం మీరు సాటిస్ఫై?
ఇప్పటి వరకు అతను 4 సార్లు వచ్చాడు. నా దగ్గరే 3 సార్లు కదా, మేమే 3 సార్లు పిలిచాము. నా ముందు డిఎస్పీ గారు పిలిచారు. కొన్ని సమాధానాలు టాలీ అవుతున్నాయి, కొన్ని సమాధానాలు టాలీ అవ్వట్లేదు. అందువల్లనే మిగిలిన సాక్షులను కూడా మళ్ళీ దానికి కనెక్టింగ్ ఎవిడెన్స్ ఏముందనేది పరిశీలన చేస్తాం.
సరే, ఇప్పుడే మీ
సార్, ఇప్పుడు